డెలివరీ అయిన 11వ రోజు పురిటి స్నానం అయితే చేయించారు మా అమ్మ వాళ్ళు. అయితే ఏమేమి ఆకులు వేశారు, అసలు ఎలా చేయించారు అనేసి కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మాకు పాప బాబా అనేసి కూడా చెప్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. మా అమ్మ అయితే పొలానికి వెళ్ళి వేపాకు, కర్పూరమాకు, కానగాకు, నెక్స్ట్ వచ్చేసి తుమ్మాకు ఫస్ట్లో పెట్టినాను కదా వైట్లో, అవి తెచ్చుకొని ఇలా అయితే నీళ్ళు బాగా మరిగిన తర్వాత వచ్చేసి ఆకులన్నీ వేసేసి బాగా కాంచేసి ఆకులన్నీ ఎత్తేసి వాటర్ అయితే ఉత్తే వాటర్లోనే పోసుకోవాలన్నమాట, స్నానం చేయాలి. తర్వాత చూడండి, వేపాకు కూడా మిక్సీకి పట్టించి బాడీకి అయితే మా బాగా బాడీ మసాజ్ లాగా చేసేసి స్నానం అయితే చేపించేసి లాస్ట్గా వచ్చేసి పసుపు అయితే దుద్దేసి ఇలా పసుపు పూసుకుని స్నానం అయితే చేయించుకున్నాను. తర్వాత మా అమ్మమ్మ చూడండి, మా అమ్మమ్మ అయితే సాంగ్యమంట. ఇది వచ్చేసి తమలపాకు శాఖ సూర్యునికి అయితే నమస్కారం పెట్టుకోవాలంట. నేనైతే అసలైతే ఎలా ఏమి అనేసి నాకైతే నవ్వు వచ్చింది. సరే అనేసి బాలింత స్థానం కదా, ఇంకా ఎలా వాళ్ళు ఎలా చెప్తే అలా వినాలి పెద్దవాళ్ళు అనేసి నేనైతే సూర్యునికి అయితే నమస్కరించుకున్నాను. ఇలా అయితే వాటర్ కొన్ని పెట్టుకుంది. దీంట్లో చాకులో వచ్చేసి వాటర్ కొన్ని పోస్తే మూడు సార్లు కిందకి ఇట్లా పోయాలంట. లాస్ట్గా సూర్యునికి నమస్కారం ఇచ్చుకొని అక్కడే వదిలేసి తమలపాకులు అంతా కూడా వచ్చేయాలి. తర్వాత చూడండి, మా అమ్మ అయితే సాంబ్రాణి వేస్తా ఉంది. సాంబ్రాణి కూడా చాలా మంచిదంట, అసలు సాంబ్రాణి పట్టించాలంట. నాకైతే అసలు అయితే ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఫస్ట్ డెలివరీ కాబట్టి అందుకనేసి నాకైతే తెలీదు. నాకైతే షాక్ అనమాట, నవ్వుతూ ఉన్నాను అనమాట మా అమ్మోళ్ళు చేసే పనులకి. అసలు అయితే తెల్లగడ్డల పొట్లు కూడా ఉంటుంది కదా, సాంబ్రాణి అంతా కూడా తలకి ఇంకొంచెం కాళ్ళకి చేతులకి అంతా పట్టించేస్తారు. తర్వాత చూడండి, నేనైతే పత్తి పెట్టుకోవాలంట, హెల్త్కి ఇష్యూస్ ఏమి రాకుండా ఫ్యూచర్ బాగుంటుంది. 6 నెలలు లేకపోతే సంవత్సరం వచ్చేసి పత్తి పెట్టుకొని గాలి సోవులకి ఏం పోకుండా పత్తి పెట్టుకొని తర్వాత వచ్చేసి బట్ట కట్టుకోవాలంట. బట్ట కట్టుకొని సూలు కూడా వేసుకున్నాను. అంటే ఇప్పుడు మంచుకాలం కదా, మంచుకాలం కానీ ఎండాకాలం కానీ మనం జాగ్రత్తగా ఉండాలంట. గాలి ధూళి ఏమి రాకుండా, ఇంకా మంచు ఎక్కువగా వాటర్ గీట్లు చన్నీళ్ళు కూడా ముట్టలేదు నేను 6 నెలలు. ఒకసారి 6 నెలలు వరకు చన్నీళ్ళు కూడా ముట్టకూడదంట, తాగేకి మాత్రం చన్నీళ్ళు అన్నం తిన్నప్పుడు. తర్వాత వచ్చేసి చేకడుక్కునే మాత్రము వేడి నీళ్ళు. సో ఫైనల్గా మాకైతే తొట్లకైతే మా బేబీని అయితే వేస్తున్నాము. మాకు పాప బాబు పుట్టింది అనేసి కూడా నేను వీడియోలో చెప్పబోతున్నానండి. మాకు పుట్టింది వచ్చేసి పాప అండి, మా ఇంటి మహాలక్ష్మి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మాకైతే 6 ఇయర్స్ తర్వాత కదా పిల్లలు, నేను లాస్ట్ వీడియోలో చెప్తున్నాను కదండి. మాకైతే హ్యాపీగా ఉంది. మా బేబీ అయితే ఏడుస్తుంది చూడండి. మాకైతే మా ఇంటి మహాలక్ష్మి అనమాట. ఈరోజు ఉయ్యాల్లో వేసి ఉయ్యాలైతే మేమైతే ముగ్గురు ముత్తైదులు అనమాట. ఇలా అయితే ఊపుతూ ఉన్నాము. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మా ఇంటి మహాలక్ష్మి ఎలా ఉంది అనేసి కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.